మొదటి విడత సర్పంచ్ ఎలక్షన్స్లో 4230, అంటే 36కి 30 చోట్ల ఒక 6 వివిధ కారణాల వల్ల ఆగినాయి. 4230 గ్రామ పంచాయతీలకు గాని ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేసినటువంటి సర్పంచులు దాదాపుగా 2600 పైచిలుకు గెలిచినటువంటి సందర్భం. మాకున్న సమాచారం ప్రకారం దాదాపు 61-62% సర్పంచులు కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచినారు. ఒక దాదాపు 1000కి దగ్గరగా బీఆర్ఎస్ పార్టీ, 200కు దగ్గరగా బీజేపీ, దాదాపు 40-50 సిపిఐ, సిపిఎం లావులు, ఒక 260 చోట్ల ఇండిపెండెంట్లు, సిపిఎం ఒక 30 చోట్ల, దాదాపుగా ఒక 30 ప్లస్లు సిపిఐ. ఈ లెక్కన దాదాపు 62% పైగా కాంగ్రెస్ మద్దతుదారులు, కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తులు సర్పంచ్కి గెలిచినారు. మొదటి విడత గెలిచిన సర్పంచ్లందరికీ అభినందనలు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత 2 సంవత్సరాలుగా జరుగుతున్న అభివృద్ధి, సామాన్యుడికి అందుతున్నటువంటి సంక్షేమం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పడానికి ఎన్నిక ఒక ఉదాహరణ. ఇది కాంగ్రెస్ కార్యకర్తల విజయం. రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మా మంత్రులు.